ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ప్రియులారా, Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము. మనము దేవుని గ్రంథములో నుండి క్రొత్త నిబంధనలో యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము మనము చదువుకుందాం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ప్రార్థన చేసుకుందాం. మమ్మును మిక్కిలిగా ప్రేమించుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. నమ్మకమైన వాడవు, సర్వశక్తి సంపన్నుడవైన మా తండ్రి, మిమ్మును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. నైనా, మీ గ్రంథములో నుండి మేము చదువుకున్న ఈ లేఖనము మీరు దీవించి మాతో మీరు మాట్లాడి మమ్మును బలపరచమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.
ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మనము యేసు క్రీస్తు శిష్యుడైన యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము మనం చదువుకున్నాము. ఈ వచనములో ప్రాముఖ్యముగా ఒక మాట మనం గమనిస్తూ ఉన్నాం. అదేమిటంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేయును. యేసు క్రీస్తు రక్తము పాపములు కడుగుట, పవిత్రులుగా చేయుట. యేసు క్రీస్తు రక్తములో ఆ శక్తిని, ఆ బలమును, ఆ ప్రభావమును మనము చూస్తున్నాము. మానవుని శరీరమునకు అంటుకున్న మలినము కానీ బురద కానీ వాటిని మనము తీసివేసుకోవడానికి నీటిని మనము ఉపయోగిస్తాము. ఆ నీటి ద్వారా మన శరీరమునకు అంటుకున్న ఆ మలినమును, ఆ బురదను, ఆ అపరిశుద్ధతను మనము కడిగి వేసుకుంటాము. అలాగే మానవుని యొక్క జీవితములో, మానవుని అంతరంగములో పేరుకొని పోయిన ఆ పాపమును ఎవరు కడిగి వేస్తారు? మానవుని హృదయము ఎటువంటిది అనగా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది.
మానవుని యొక్క హృదయములో పాపములు నిండుకొని ఉండుటను బట్టి మానవుని హృదయములో అంతరంగములో ఆ దుష్క్రియలు, ఆ చెడ్డ క్రియలు, అపరిశుద్ధత, చీకటి సంబంధమైన క్రియలు పేరుకొని ఉండుటను బట్టి మానవుని యొక్క జీవితము బరువుగా కనిపిస్తూ ఉంది. కీర్తనకారుడు అన్నాడు, నా దోషములు నేను మోయలేని బరువు వలె నా మీద మోపబడి ఉన్నవి. మానవుడు పాప భారమును బట్టి నలిగిపోవుచున్నాడు. పాపము, పాప సంబంధమైన క్రియలు మానవుని యొక్క జీవితములో భారముగా నిలిచి ఉన్నవి. ఆ పాప సంబంధమైన భారమును తొలగించుకోవడానికి మానవుడు విశ్వ ప్రయత్నములు చేస్తూ ఉన్నాడు. కానీ ప్రియులారా, దేవుడే మనకు ఒక చక్కని మార్గమును ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ మార్గమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా పరలోకములో ప్రవేశించును. యేసు క్రీస్తు ప్రభువు మనకు మార్గమై ఉండగా, ఆ మార్గమై ఉన్న యేసు క్రీస్తు పరలోకము నుండి భూలోకమునకు పంపబడి మన అతిక్రమ క్రియల నిమిత్తమై నలుగగొట్టబడెను, గాయపరచబడెను. ఆయన శరీరము ద్వారా మన దోషముల నిమిత్తము దెబ్బలు భరించెను.
మన అతిక్రమ క్రియలను బట్టి నలగగొట్టబడెను, మన దోషములను బట్టి గాయపరచబడెను, మన సమాధానార్థమైన శిక్షను భరించెను. తన శరీరములో నుండి అమూల్యమైన రక్తమును చిందించెను. మన ప్రాణమును విమోచించుట కొరకై, మన ఆత్మను దేవుని ఉగ్రత నుండి రక్షించుట కొరకై యేసు క్రీస్తు ప్రభువు నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు కలువరి సిలువలో బలిగా అర్పించబడెను, మరణించెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. అయితే ప్రియులారా, నీ పాపములను బట్టి నలిగిపోతున్న నీవు, నీ దోషములను బట్టి కృంగిపోవుచున్న నీవు, నీ ప్రాణమును రక్షించుకొనుటకు, నీ ఆత్మను రక్షించుకొనుటకు నీవు యేసు క్రీస్తు ప్రభువు యొద్దకు వచ్చి ఆయన రక్తమును నీవు ఆశ్రయించినప్పుడు ఆయన నీకు రక్షణ అనుగ్రహించును. యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను కడిగి పరిశుద్ధులనుగా చేయును. యేసు క్రీస్తు రక్తము శ్రేష్టమైనది. యేసు క్రీస్తు రక్తము అమూల్యమైనది. యేసు క్రీస్తు రక్తము మనలను పరిశుద్ధులుగా చేయుటకు యోగ్యమైనది. ఈ సమయములో ఈ మాటలు వింటున్న నీవు ఇప్పుడే ఇప్పుడే యేసు క్రీస్తు పాదముల చెంతకు వచ్చి, ప్రభువా, నేను పాపిని, నా పాపములు నీ రక్తములో కడిగి నన్ను శుద్ధునిగా చేసి నీ కుమారునిగా నీ కుమార్తెగా చేసుకొనుము అని ప్రార్థన చేయుము. ప్రభువు నీకు పరిశుద్ధతను ఇచ్చును, పరలోక రాజ్యములో ప్రవేశమునిచ్చును. నీ అంతరంగములో నెమ్మదిని, సంతోషమును, సమాధానము, క్షేమమును నింపును. వస్తావా ఈ క్షణమందే? ఇదిగో ఇప్పుడే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఉన్న పాటున ప్రభువును ఆశ్రయించుము, ప్రభువు నీకు నెమ్మదిని ఇచ్చును. ప్రభువు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ మాటలు దీవించుమని, విన్నవారి హృదయాలలో ముద్రించి కార్యము జరిగించి ఫలింపచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేయుచు వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ వందనములు.